హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి చిట్టి కాజాలండి. ఇవి స్వీట్స్ షాప్లో ఎంత టేస్టీగా ఉంటాయో అలాగే మనం ఇంట్లో కూడా తయారు చేసుకుంటే అంతే టేస్టీగా, అంతే జ్యూసీగా, అలాగే చాలా పర్ఫెక్ట్గా వీటిని తయారు చేసేసుకోవచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. అందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు మైదా పిండి అండి. ఇది ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. దీన్ని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, చాలా కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా baking powder one fourth spoon వేసుకుంటున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేడి చేసి వేసుకోవాలండి. మనం నెయ్యి వేసుకుంటే కాజా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నెయ్యినే వేసుకుంటున్నానండి. చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా మసాజ్ చేస్తూ ఉండలు లేకుండా మెత్తగా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మనం పిండిని ఇలా ప్రెస్ చేసుకుని ఎంత బాగా కలుపుతామో కాజా అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా మసాజ్ చేసేసాక కొద్దిగా పిండిని తీసుకుని గట్టిగా దగ్గరికి నొక్కితే మనకి ఇట్లా ఉండలా ప్రెస్ అవ్వాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి కాజా. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసుకుని చపాతీ పిండిలాగా మనం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా మనం ఉండగా తయారు చేసేసుకుని గట్టిగా మసాజ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ మనం కాజాల్ని బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లోకి ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లం కూడా తీసుకోవాలండి. ఇది అచ్చు బెల్లం, మీకు కావాలన్నా ముద్ద బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ అచ్చు బెల్లం అయితేనే టేస్టీగా ఉంటుందండి. అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలి. సేమ్ మనం ఏ క్వాంటిటీ అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం కరిగించుకోవాలండి. మనకి బెల్లం ఇలా కరిగి ఇలా మరుగుతున్నప్పుడు ఫిల్టర్ చేసుకోవాలండి. మరొక గిన్నెలోకి ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది కాబట్టి మనం ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇది మనకి తీగ పాకం రానవసరం లేదు, కాస్త జిగురుగా ఉంటే సరిపోతుందండి. మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదా, ఆ పాకం కన్నా కాస్త జిగురుగా ఉంటే సరిపోతుందండి. మనకి పాకం ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి మూడు ఇలాచీల్ని వేసుకోవాలండి. మీ దగ్గర ఇలాచీ పొడి ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఇలాచీలు వేసుకున్నా మంచి ఫ్లేవర్ వస్తుందండి. పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా జిగురుగా అతుక్కోవాలి మనకి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లోకి మూడు చుక్కల నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. మనం నానబెట్టుకున్న పిండిలోంచి చిన్న ముద్దను తీసుకోవాలండి.
ఇప్పుడు చపాతీలు వత్తే పీట తీసుకుని దాని మీద కాస్త పొడిపిండి జల్లుకోవాలండి. చిన్న ముద్దను తీసుకున్నాం కదా, అది గుండ్రంగా చేసుకుని రౌండ్గా చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా కాదు, అలాగే మందంగా కాదు, మీడియంగా ఒత్తుకుంటే మనకి కాజాలు చాలా బాగుంటాయండి, విరిగిపోకుండా చక్కగా వస్తాయి. చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలా ఒత్తుకున్న దాని మీద కాస్త పొడిపిండి జల్లుకోవాలండి. మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక చూపిస్తున్న విధంగా ఇలా పైనుంచి రోల్ చేసుకుంటూ రావాలండి. మనకి కాస్త స్టార్టింగ్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ తర్వాత తీగ తీగ ఈజీగా ఉంటుందండి. సో ఇలా స్లోగా రోల్ చేసుకుని మొత్తం అంతా కవర్ చేసుకోవాలండి. ఇలా చివరికి వచ్చేసరికి కాస్త వదిలేసేయాలండి. మళ్ళీ ఒకసారి ఇలా ఓపెన్ చేసుకుని దానికి మనం కాస్త వాటర్ అప్లై చేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు కాజాలు విడిపోకుండా చక్కగా అలా పట్టుకునే ఉంటాయండి. సో ఇలా కొంచెం వాటర్ అప్లై చేసుకుని మళ్ళీ రోల్ చేసుకుని టైట్గా చేసుకోవాలండి. ఇలా రోల్ చేసేసుకున్నాక చాకుకి పిండి రాసి చివరి నుంచి ఆ చివరి వరకు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ క్లిప్పింగ్ మిస్ అయింది. సో చాకుతో కట్ చేసుకుంటే మనకి ఇలా చిట్టి చిట్టి కాజాలు రెడీ అవుతాయండి. ఇలా కాజాలు రెడీ చేసేసుకున్నాక ఒక గిన్నెలో వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మిగతా కాజాలన్నీ రెడీ చేసుకుని మూత పెట్టేసుకోవాలండి, లేకపోతే ఆరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరీ వేడిగా ఉంటే కాజాలు తొందరగా మాడిపోతాయి, లోపల పొరలు అంతా పిండిలా ఉంటుందండి. సో మనకి ఆయిల్ అంతా మీడియంగా పెట్టుకుని వేయించుకోవాలండి. ఇవి ఆయిల్ కాస్త వేడెక్కాక దీంట్లోకి ఒక్కొక్క కాజాని మనం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇవి వాటంతట అవే కొంచెం ఉబ్బి పైకి లేస్తే అంతవరకు మనం గరిటె పెట్టి కలపకూడదండి. ఆయిల్కి సరిపడా కాజాలు వేసుకుని వేయించుకోవాలండి. ఒక పక్క మంచిగా ఫ్రై అయ్యాక రెండో వైపు తిప్పుకోవాలండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చాక తీసి పాకంలో వెంటనే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం కాజాలను వేసేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉంచి మళ్ళీ మనం సెపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉన్న పాకం ఎక్కువ పీల్చేసి కాజా చాలా తీపిగా ఉండి తినలేమండి. సో ఒక రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. అలాగే మిగతా కాజాలను కూడా మనం ఆయిల్లో వేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పాకంలో వేసేసుకోవడమే అండి. ఎంతో సులువుగా స్వీట్ షాప్ స్టైల్లో చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా సులువండి. అలాగే మనకి ఎక్కువ ఖర్చు కూడా ఉండదు.
తక్కువ క్వాంటిటీతో మనం ఎక్కువ కాజాలను చేసుకోవచ్చండి. మనకి బెల్లం సరైంది అయితే ఈ కాజాలు చేయడం చాలా సులువండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకసారి మనం పాకంలో వేశాక ఇలా ఒత్తితే రెండు వైపులా బాగా పట్టి చక్కగా పీల్చుకుంటుందండి కాజా. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవడమేండి. ఈ కాజా కాస్త చల్లారాక మనం ఒకటి తీసి చూస్తే దీని లోపల వరకు పాకం పీల్చి చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా లోపల వరకు పాకం వెళ్తేనే కాజా అనేది చాలా బాగుంటుంది. లంచ్ అయిపోయినాక ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ చిట్టి కాజాలను ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇక ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.